దీనాపూర్ అనే ఊర్లో ఒక స్కూల్ ఉంది. అది చదువుల కంటే దానిలో ఉన్న బాత్రూమ్స్ కి ప్రఖ్యాతి.
ఇదిగో ఇరవై రూపాయలు. నా నంబర్ ఏంటి? మూడో నంబర్కి వెళ్ళు.
అన్నయ్య, నాకు చాలా అర్జెంట్.
ఇరవై రూపాయలుంటే వెళ్ళు.
షేరా అన్నయ్య, నా దగ్గర పది రూపాయలే ఉన్నాయి. ఇంకో పది రేపిస్తాను. నాకు చాలా ఇబ్బందిగా ఉంది.
వెళ్ళు వెళ్ళు ఇక్కడి నుండి. నువ్వు ఇరవై రూపాయలు ఇచ్చే వరకు నిన్ను టాయిలెట్కి వెళ్ళనివ్వను.
ఆ అబ్బాయి బాత్రూమ్ కి వెళ్ళలేకపోతాడు. అతను ఆపుకోలేక నిక్కర్లోనే టాయిలెట్ వెళ్ళేస్తాడు. ఇది ఇప్పుడే కాదు, చాలా రోజులుగా ఇలాగే జరుగుతూ ఉంటుంది. గవర్నమెంట్ స్కూల్లో కట్టిన బాత్రూమ్స్ పై ఠాకూర్ లలన్ సింగ్ హక్కులు చెలాయిస్తుంటాడు. ఠాకూర్ లలన్ సింగ్ స్కూల్ బాత్రూమ్స్ ని పబ్లిక్ బాత్రూమ్స్ గా ఉపయోగిస్తూ డబ్బులు సంపాదిస్తూ ఉంటాడు. మరియు ప్రజలు ఇరవై రూపాయలు ఇచ్చి బాత్రూమ్స్ ని ఉపయోగించుకుంటూ ఉంటారు. అతని మనిషి గుండా షేరా ఈ పని చేస్తూ ఉంటాడు.
షేరా, ఒక చిన్న పిల్లోణ్ణి నువ్వు పది రూపాయల కోసం బాత్రూమ్కి వెళ్ళనివ్వట్లేదు. వాడికి ఎంత ఇబ్బందిగా ఉందో నీకు అర్థమవుతుందా?
ఆ నోరు మూసుకోండి మాస్టర్ గారు, లేకపోతే మొత్తానికే మాట్లాడడానికి గొంతుండదు. మీ దగ్గర పది రూపాయలుంటే ఇవ్వండి.
మీరు గుండాగిరి చేసి మాలాంటి వాళ్ళని భయపెడుతున్నారు. ఏదో ఒక రోజు దేవుడు మీకు బుద్ధి చెప్తాడు. ఇదిగో వంద రూపాయలు, ఈ ఐదుగురు పిల్లల్ని బాత్రూమ్కి వెళ్ళనివ్వు. ఇది కదా పద్ధతి. నేనేం చేస్తాను? నేను ఠాకూర్ సాబ్ ఇచ్చిన ఆజ్ఞనే పాటిస్తాను. వెళ్ళండి, ఒక్కొక్కరిగా వెళ్ళండి.
ఠాకూర్ లలన్ సింగ్ చేసే గుండాగిరికి ఎవ్వరూ నోరెత్తేవారు కాదు. అందరికీ వాళ్ళ ప్రాణాలు ముఖ్యం, ఇంకెందుకు నోరెత్తుతారు? ఏం చేసినా నోరు మూసుకుని ఉండేవారు. అందరికన్నా ఎక్కువ ఇబ్బంది ఊరి అమ్మాయిలకు ఉండేది. స్కూల్లో ఉన్న బాత్రూమ్స్ ఉపయోగించే అనుమతి లేదు. వాళ్ళు స్కూల్కి దగ్గరలో ఉన్న పొలాల్లోకి బాత్రూమ్ కోసం వెళ్లేవారు. ఎన్నోసార్లు అలా వెళ్ళడానికి ఆడపిల్లలు సిగ్గుపడేవారు. పూజ, అక్కడ చూడు, స్కూల్లో అబ్బాయిలు గోడ మీద నుంచి తొంగి చూస్తున్నారు. నువ్వు రాయి వెనక్కి వెళ్ళి కూర్చో, నేను నీకు అడ్డుగా ఉంటాను. నువ్వు వెళ్ళాక నేను వెళ్తాను, అప్పుడు నువ్వు అడ్డుగా ఉండు. అందరూ నవ్వుతున్నారే, నేను ఇంటికి వెళ్ళాకే వెళ్తాను. నేనైతే క్లాస్కి వెళ్తాను ఇప్పుడు. పాపం ఎంతో మంది ఆడపిల్లలు ఈ కారణంగా టాయిలెట్ ని ఆపుకుని వెళ్లకుండా కొన్ని గంటల వరకు చదువుకుంటూ ఉంటారు.
ఏమైంది స్వప్న, పరిగెట్టుకుంటూ ఎందుకు వస్తున్నావు? అంతా ఓకేనా?
అమ్మా, ఇప్పుడేమి అడక్కు, ఇప్పుడే వస్తానుండు. స్వప్న ఇంటికి రాగానే బాత్రూంలోకి వెళ్ళొచ్చి అమ్మతో ఇలా అంటుంది. అమ్మా, చాలా ఇబ్బందిగా ఉందమ్మా. ఎప్పటి వరకు ఇలా ఉంటుందో. మేము అమ్మాయిలం ఎవ్వరూ స్కూల్లోకి బాత్రూంలోకి వెళ్ళలేకపోతున్నాము. అక్కడ షేరా కూర్చుని ఉంటున్నాడు. తప్పక పొలంలోకి వెళ్తే అందరూ అబ్బాయిలు చూసి నవ్వుతున్నారమ్మా.
ఏం చేద్దాం తల్లి, ఒకవేళ మనం ఠాకూర్ లలన్ సింగ్ తో మాట్లాడితే అతను నిన్ను స్కూల్కే వెళ్ళనివ్వకుండా చేస్తాడు. అందుకే నువ్వే ఎలాగో అలా సర్దుకోవాలమ్మా.
ఆ సిగ్గులేని గుండాలతో ఎవరు పడతారు? ఊరు మొత్తం ఠాకూర్ లలన్ సింగ్ కి భయపడేవారు. ఇక ఊరి వాళ్ళకి వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడం కూడా ముఖ్యం కదా, అందుకే అందరూ సర్దుకుపోయేవారు. స్కూల్లో మాస్టర్కి వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యింది. ఇక ఆ ప్లేస్లో మరొక మాస్టర్ సుప్రియ వస్తుంది. పిల్లలు, నేనిక్కడ కొత్త టీచర్ని, మీ గురించి నాకు పరిచయం చేయండి. అందరు పిల్లలు సుప్రియ మేడం కి వాళ్ళ గురించి చెప్తారు. కొద్దిసేపటికి సుప్రియ మేడం, పిల్లలు మీరందరూ చదువుతూ ఉండండి, నేను ఇప్పుడే వాష్రూమ్ కి వెళ్ళొస్తాను. మేడం మేడం మీరు స్కూల్ వాష్రూమ్ ని ఉపయోగించలేరు. ఎందుకు అలా అంటున్నావు? స్కూల్లో వాష్రూమ్స్ లేవా ఏంటి? వాష్రూమ్స్ ఉన్నాయి మేడం, కానీ అక్కడికి అమ్మాయిలకి వెళ్లే అనుమతి లేదు. అబ్బాయిలు కూడా డబ్బులు కట్టి వెళ్లాల్సి వస్తుంది. అమ్మాయిలందరూ సుప్రియకి జరిగిందంతా చెప్తారు. ఇదంతా విని సుప్రియ ఆశ్చర్యపోతుంది. తను బాత్రూమ్ దగ్గరికి వెళ్లేసరికి అక్కడ షేరా కూర్చుని ఉంటాడు. ఇదెక్కడ గుండాగిరి? నువ్వు స్కూల్ బాత్రూమ్ ని పబ్లిక్ బాత్రూమ్స్ గా చేసి ఇక్కడ కూర్చుని సంపాదిస్తున్నావా? స్కూల్ పిల్లలు బాత్రూమ్స్ ఉపయోగించుకోవడానికి వాళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసుకుంటున్నావా? నీకు సిగ్గుగా లేదా? ఇంకా అమ్మాయిలనైతే నిషేధిస్తున్నావు, ఇదెక్కడ న్యాయం? స్కూల్లో బాత్రూమ్స్ పెట్టుకుని కూడా ఆడపిల్లలు టాయిలెట్ కి పొలంలోకి వెళ్తున్నారు. ఇది చాలా తప్పు. తీ ఇక్కడి నుండి ఈ కుర్చీ, నేను వాష్రూమ్ కి వెళ్ళాలి.
ఓ పట్నం అమ్మాయి, ఇది పట్నం కాదు, ఊరు. ఇది ఠాకూర్ లలన్ సింగ్ రాజ్యం. నీకు షేరా మరియు ఠాకూర్ లలన్ సింగ్ గురించి అస్సలు తెలీదు. తెలిస్తే ఇంత గోల చేయవు. ఈ బాత్రూమ్ అమ్మాయిలకి మహిళలకి కాదు. ఒకవేళ నీకంత అర్జెంట్ అయితే ఎదురుగా ఉన్న పొలంలోకి వెళ్ళు, అక్కడ దాక్కుని వెళ్ళు. లేదా నన్ను తోడు రమ్మంటావా? <laughs>
అప్పుడు సుప్రియ షేరాని చాచి కొడుతుంది. వెధవా, నీకు సిగ్గులేదు ఒక మహిళతో ఇలా మాట్లాడడానికి?
నీకెంత ధైర్యం నా పైన చెయ్యెత్తడానికి? నీ సంగతి చెప్తా, ఊరి ముందు నీ పరువు తీస్తా.
వదలు నన్ను వదలు, ఏంటి బలవంతం? అప్పుడే ఠాకూర్ లలన్ సింగ్ అక్కడికి వస్తాడు.
అరే అరే, కోపంతో ఏమైనా చేస్తావా ఏంటి? ఇలా ఈ స్కూల్ మాస్టర్ ని నడి రోడ్డుపై ఏమైనా అన్నావంటే పోలీసులు మనల్నే తీసుకుని వెళ్తారా. వదిలామని మన పనులు గుట్టుగా చెయ్యాలిరా. ఈ మాస్టర్ ఊరికి కొత్తగా వచ్చింది కదా, వదిలేసేరా.
సుప్రియ పట్నం అమ్మాయి, అందుకే తను అన్యాయం నుండి భయపడేది కాదు, ఎదుర్కొనేది. అందుకే తను ఓటమి ఒప్పుకోలేదు. సుప్రియ స్కూల్లో జరిగే గుండాగిరిని, బాత్రూమ్ విషయంలో జరిగే అన్యాయాన్ని అంతా తన మొబైల్లో వీడియో తీసి దాన్ని ఒక సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంది.
ఆ వీడియో లలన్ సింగ్ మరియు షేరా కూడా చేరుతుంది. అప్పుడు సుప్రియాని రాత్రి సమయంలో కిడ్నాప్ చేస్తారు.
మొదటిసారి ఒకరు నాతో పెట్టుకోవడం చూస్తున్నా. నిజంగా అమ్మాయి, నీలో చాలా ధైర్యం ఉందే. అయ్యా, మొత్తం వీడియో తీసి ఫోన్లో పోస్ట్ చేసింది. అది నా ఫ్రెండ్ పంపాడు నాకు. దీనివల్ల మన దందా ఆగిపోయింది. అదీ కాక పరువు పోయింది కూడా. దీన్ని ఇలాగే వదిలేయకండి అయ్యా, దీన్ని ఏదో ఒకటి చేయాలి. ఇంకేం చేస్తాంరా, బతికుండగానే దీన్ని కాల్చేద్దాం. దానికి ముందు దీంతో ఇంకో వీడియో చేద్దాం. ముందు పెట్టిన వీడియో అంతా అబద్ధం, అందువల్లే ఆత్మహత్య చేసుకుంటుందని చెప్పించాలి.
నేను చచ్చిపోతాను, కానీ ఆ అబద్ధ వీడియో చేయను.
వాళ్ళు సుప్రియాని వీడియో చేయడానికి బలవంత పెడుతూ ఉంటారు. ఇంతలోనే పోలీస్ సైరన్ శబ్దం వస్తుంది.
అయ్యా, పోలీసులు! అది కూడా ఈ సమయంలో మీకోసం? భయపడకు సుప్రియ, నేను పోలీసులు తీసుకొచ్చాను. నాకు నీ మెయిల్ అందింది. ఠాకూర్ లలన్ సింగ్, మాకంతా తెలిసింది. స్కూల్ బాత్రూమ్ ని నీ ఇష్టం వచ్చినట్లు వాడుతూ ఇంకా దందా చేస్తున్నావని మేమంతా వీడియోలో చూసాం. స్కూల్ పిల్లలపై అత్యాచారం చేసినందుకు, ఇంకా గవర్నమెంట్ స్కూల్ బాత్రూంలో దందా చేస్తున్నందుకు నిన్ను మేము అరెస్ట్ చేస్తున్నాం. మర్యాదగా పదా పోలీస్ స్టేషన్ కి. అరే అరే, ఈ అమ్మాయి అబద్ధం చెప్తుంది సార్. నాకు ఈ ఊర్లో చాలా పేరుంది. ఇన్స్పెక్టర్ సారు, వాడు అబద్ధం చెప్తున్నాడు. వీడు ఈ ఊర్లో చాలా గుండాగిరి చేస్తున్నాడు. ఈ అమ్మాయి సుప్రియ వల్ల ఇవాళ మాకు ఈ అత్యాచారి లలన్ సింగ్ నుండి విడుదల లభిస్తుంది సారు. ఆ తీసుకెళ్ళండి వీడిని ఇన్స్పెక్టర్ సార్, వీడి పాపాలకు శిక్ష విధించండి.
పోలీసులు లలన్ సింగ్, షేరా మరియు వాళ్ళ మనుషుల్ని తీసుకుని వెళ్లిపోతారు.
Thank you Deepak, పోలీసుల్ని సమయానికి తీసుకొచ్చావు. అరే, స్నేహితులు స్నేహాన్ని నిరూపించుకోవాలి. సరే, ఇక నేను వెళ్తాను, నువ్వు జాగ్రత్త.
ఊరి వాళ్ళు సుప్రియ ధైర్యాన్ని చాలా మెచ్చుకుంటారు. అన్యాయాన్ని భరించడం కూడా నేరమే. అన్యాయాన్ని అరికట్టే వాళ్లే విజయ కిరీటాన్ని ధరిస్తారు. ఇక ఊరి వాళ్ళ కోరిక మేరకు సుప్రియ ఆ ఊరికి జమీందార్ అవుతుంది. అప్పటి నుండి స్కూల్ బాత్రూమ్ ని ఎవ్వరూ తప్పుగా ఉపయోగించలేదు. పిల్లలు ఇవన్నీ చూసి చాలా సంతోషించారు. ముఖ్యంగా ఆ ఊరి ఆడపిల్లలు.